Welcome to T2B Live. మా T2B Live ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఏ చిన్న అప్డేట్స్ని మిస్ కాకండి.
bahubali రాకతో టాలీవుడ్ సినిమా చరిత్ర మారిపోయింది. మన మార్కెట్ వాల్యూ 10 కోట్ల వరకే ఓపెనింగ్స్ వచ్చే రోజుల నుండి ఏకంగా 20 కోట్లకు పైగా ఓపెనింగ్స్ ని తెప్పిస్తూ bahubali కొత్త చరిత్రను సృష్టించింది. కాగా ఆ తర్వాత పెద్ద సినిమాలన్నీ ఓపెనింగ్స్ లో కొత్త రికార్డులు నెలకొల్పుతూ దూసుకుపోతున్నాయి. కాగా ఇప్పుడు all time top 20 first day రికార్డులు సృష్టించిన సినిమాలు రెండు తెలుగు రాష్ట్రాలలో ఏవేవి ఉన్నాయో ఒక లుక్ వేద్దాం. టాప్ 1 ఖైదీ నెంబర్ 150 23.24 కోట్లు. టాప్ 2 bahubali 22.4 crores. Top 3 Katamarayudu 22.27 కోట్లు. టాప్ 4 సర్దార్ గబ్బర్ సింగ్ 20.92 కోట్లు. టాప్ 5 janatha garage 20.60 కోట్లు. టాప్ 6 శ్రీమంతుడు 14.72 కోట్లు. టాప్ 7 బ్రహ్మోత్సవం 13.06 కోట్లు. టాప్ 8 బ్రూస్లీ 12.66 కోట్లు. టాప్ 9 nannaku prematho 12.26 కోట్లు. టాప్ 10 సరైనోడు 11 కోట్లు. టాప్ 11 అత్తారింటికి దారేది 10.75 కోట్లు. టాప్ 12 ధృవ 10.35 కోట్లు. టాప్ 13 గౌతమిపుత్ర శాతకర్ణి 9.82 కోట్లు. టాప్ 14 ఆగడు 9.74 కోట్లు. టాప్ 15 temper 9.68 కోట్లు. టాప్ 16 సన్ ఆఫ్ సత్యమూర్తి 9.27 కోట్లు. టాప్ 17 బాద్షా 9.25 కోట్లు. టాప్ 18 గోపాల గోపాల 9.19 కోట్లు. టాప్ 19 రుద్రమాదేవి 9.17 కోట్లు. టాప్ 20 రభస 8.85 కోట్లు. ఇవి టాలీవుడ్ చరిత్రలో టాప్ 20 ఫస్ట్ డే రికార్డులు సృష్టించిన సినిమాలు. కాగా ఈ ఇయర్ ఈ లిస్టులో మరిన్ని సినిమాలు చోటు చేసుకోవడం ఖాయమంట.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం T2B Live subscribe చేయండి. వీలైతే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి.